నేను కూడా తనకు సహకరిస్తున్నాను అనమాట. సో ఇంతకుముందు కొన్నిసార్లు తిడుతుంటే
ఆ ఇప్పుడేం తిట్టవాలే, ఆ ఇప్పుడేం తిట్టవాలే, అది చెప్పొద్దు.
తిడుతుంటే ఇప్పటికీ తిడుతానంటావు, ఏం తిట్టున్నాను?
అబ్బా ఇప్పుడు ఆ మాట పట్టుకొని బాధపడుతున్నావా అప్ప? బాగుండవులే. పిల్లలకి భూ పెట్టాలా ఊకుండి.
అదే మరి ఇప్పుడు నా ఏదో గొడవ పడతానని తట్టు ఇప్పుడు మరి వరుస.
నాదే తప్పేది తప్ప.
లేదు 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 లేదు. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి మనకి ఎనిమిదికి పదహైదు నిమిషాలు తక్కువ ఉందన్నమాట.
ఏం మామూలు ఏందే స్టార్ట్ చేసావా మామ?
మీరే అడుగుతుండ్రే.
హాయ్ చెప్పాయిరా.
సో
హాయ్.
ఈరోజు భారతి ముందు లేచింది, మా ఒక్క పది నిమిషాలు లేటు. నాకంటే పది నిమిషాలు ఏం లేటు. సో ఏం ఫ్రెండ్స్, ఈరోజు నిద్ర లేపించుకుని భారతి ఎట్లా లేపిందంటే, వినోద్ లే వినోద్, మనం అన్నీ పోయినాయి, ఆ కొట్టం గుర్తు చేసుకునింది అనమాట. ఏమి ఎంత పని చేసుకుంటే అంటే ఇప్పుడు కొన్ని ఆలోచనలు చేస్తున్నాం అనమాట. ఇది చేద్దాం బేబీ, దీని ద్వారా మనకి ఏమన్నా ఇంత అంటే వేరేది ఏమన్నా ఒక ఒక చిన్న వర్క్ లాగా ఏదైనా పెట్టుకుందాం అన్నప్పుడు దానికి సంబంధించిన ఆలోచన గుడిసె మీద పోయిందనమాట. అది ఉండింటే ఈరోజు ఈజీ అవుతుంది కదా మనకి, ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి కానీ తీసుకొచ్చుకోవడానికి కానీ.
వంట చేయనికి కూడా ఎన్నొద్దులు పైన చేస్తాం చెప్పండి, అది స్లాబ్ దెబ్బతింటుందని భయం అవుతున్నది.
సో అనవసరంగా దాన్ని వదిలేస్తే వినోద్ ఎట్లా చేద్దామా అని లేపడమే మబ్బు దిగిపోతారు లేపిందను. నాకు కూడా ఒక రకమైన ఆలోచన పెట్టి ఇప్పుడు మనసులో ఎవరు ఏది కావాలని పోగొట్టుకోము కదా ఫ్రెండ్స్. చూద్దాం, ఇంకా టైం ఉండదు. కానీ అనవసరమైన ఆలోచనలు పెట్టుకొని మరి మీ సమస్యలు పెంచుకునేది వద్దు బేబీ. ఫస్ట్ ఉన్నవి అక్కడ దొబ్బి పడేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం, మళ్ళీ అన్నీ అవుతాయి. మనం కరెక్ట్గా చేసుకునేది కావాల పని, కరెక్ట్గా చేసుకుంటే ఎక్కడ పోదు. సో నిజంగా ఫ్రెండ్స్, లేపడమే లేవిను, నాకు రాత్రి నిద్ర పట్టలేదు. అది ఇప్పుడు అది చేద్దాం మనం పలానా పలానా చేద్దాం అనుకుంటాం కదా, దాన్ని మనం కొట్టమని ఉంటే బాగుండి. ఇప్పుడు ఎట్లా చేయాలి వినో ఏమో అట్లా అంటే నేను ఎంత అనుకుంటాను రోజు అనుకుని మనసులోనే వదిలేస్తాను. చేద్దాం, we will try.
రాత్రి రాత్రి పన్నెండున్నర అప్పుడు మెలకొచ్చేదే. లేస్తే ఆటకైనా ఎంతసేపు తనకులాడుతాను అదే ఆలోచనలు వస్తున్నాయి, కొట్టుమని ఉంటే బాగుండే కదా బాగుండే కదా అని. తర్వాత మరి టైం చూసుకుంటే రెండాయ అట్లే ఉన్నాను. నేను లేపితే కదా పాపను అక్కడ తీసుకోవినది, పాపని వద్ద పెట్టుకొని అప్పుడు అప్పటికంటే ముందు నన్ను నిద్ర పోయలేను. ఇంకా బాధ అవుతుంది, ఏం లేదు.
నాకు కూడా బాధ అవుతుంది బేబీ, మనం పటాకి కిందికి మిద్దెక్కింది కదా, నాకు కూడా బాధ అవుతుంది.
It's okay it's okay it's okay it's okay it's okay. So అవి బయట ఎంత నీట్గా వస్తుంది. సో ఇప్పుడైతే భారతి మాకు పప్పు చేసింది ఫ్రెండ్స్.
ఏ పప్పు కాదు, టమాటా చారు చేస్తాను నేను.
టమాటా చారు టమాటా చారు.
చిన్న కుక్కర్లో చేస్తాను, ఎందుకంటే కొంచెం చేస్తాను.
Bharati channel full speed start అయింది ఇంకా.
అందుకోసమనే ఇప్పుడు మధ్యాహ్నంకి ఇప్పటికి మనం ఇంట్లో తగినంత చేసుకుంటే ఆగడం కాదనమాట. అందుకోసమనే కొంచెం కొంచెం చేస్తున్నా.
ఓకే.
ఏమో టైం వల్ల
ఏమ్మా దోశ ఆడే ఉన్నది, చట్నీ ఆడే ఉన్నది, ఇంకేం డాడీ? పాప
ఇంకా అయిపోద్ది. అయితే మా ఇంట్లో టమాటా చార పువ్వు అనమాట. ఈ చారకు పెడతా.
ఓమా
ఓమా
పాప పాప కింద పడేసుకునేది కదా. అవు.
టమాటా చారు నేను ఎప్పుడు ఇట్లా చేసేది, ఈ చిన్న కుక్కర్ కొనుక్కున్నప్పటి నుండి ఇట్లా చేస్తే తొందర టమాటా పండ్లు మగ్గుతాయి, గ్యాస్ అనేది సేవ్ అవుతుంది కాబట్టి.
కాదు, గ్యాస్ బుక్ చేయమంటే బుక్ ఎట్లా? నువ్వు అందా నేనే డబ్బులు అయిపోయినాక జార్జ్ చేస్తావు, అప్పుడు ఎక్కడ పోవాలా?
గ్యాస్ బుక్ లేదు, అట్లా చేయాలి అట్లా లేదు.
ఎక్కడ పోయి లేదంటే
ఏమో విన్నదని ఊరి వేసి అన్ని దాంట్లో బుడికితే
నువ్వు ఊరు పోయినాక నన్ను ఊరికి వచ్చేనే, అప్పుడు లేదు, అప్పటికైనా బుడుకుతున్నాను.
నాన్న ఆడబెట్టలేను విన్నది, నాకు ధ్యాస అదే.
మరి ఎక్కడ పోయా?
అవుట్లానే బుక్కులానే బీరువాలో చూసి మరి
మరి ఎక్కడ బాయా? ఎవరు తీసుకుపోతే ఎవరు ఇంట్లోకి వచ్చి తీసుకుపోతారా?
ఎవరు తీసుకోరలే కానీ నానైతే కరెక్ట్ ఇక ఇక్కడ చుట్టూ చూసి అన్ని దాంట్లో చూసి
మరి ఇప్పుడు ఎట్లా గ్యాస్ బుక్ సంగతి?
ఏమో వినదు మరి. అంటే అడుగుదాం లైన్ అని, గ్యాస్ తెస్తాడు కదా ఎప్పుడు అడుగుదాము.
ఏమైనా చేసుకోలే, నాకు మెంటల్ చెప్తావు. ఓకే,
ఏంటికి మెంటల్ వేస్తుంది
మరి ఇంట్లోకి ఎవరు వస్తారులే, డబ్బులు ఎత్తుకొని పోయకోగల దాన్ని.
యో నానైతే ఊరికి ఇచ్చలేని వినొద్దు దాన్ని.
ఏమోలే నువ్వు ఊకుండు.
ఇవేటివి ఎండివి?
ఎండి పట్టీలే ఐరమ్మ మీ అన్నలు తెచ్చినవి.
మరి ఎవరు ఇవి? అవునా? మరి ఏమి ఇట్లా ఏడపడితే ఆడ?
ఏడ పడితే ఆడ కాదు, ఇవి బీరువాలో పెట్టడం వల్ల ఇవి నల్లగా అయ్యేవే. కొంచెం చింతపండు వేసి రుద్దితే తెల్లగా అవుతాయేమో అని తీసి పెట్టాను.
అవునా? మనం రుద్దితే తెల్లగా అవుతావు ఇవి?
చింతపండు వేసి కొద్దిసేపు చింతపండులో నానబెట్టాల, అప్పుడు తెల్లగా అవుతాయి కొంచెం అని. అంటే వాళ్ళు కడిగినంత కాకపోయినా ఒక రకంగా తెల్లగా అవుతాయి అన్నమాట అంతే. వాళ్ళు ఏటేటో వేసి కడు తిక్కుతారు వాళ్ళు. తెల్లగా కావాలంటే ఎట్లయితే వినది, ఇంట్లో ఉన్న వాటితో తయారు చేసుకునొచ్చు అని నేను. ఆ పాప ఎట్లా చేస్తున్నదంటే, పాపకు రెండు జతలు ఉన్నాయన్నమాట చిన్న పెద్ద ఐరమ్మకి. ఆ పట్టీల్ని ఇవి మర్రలు ఉన్నాయి కదా, ఇట్టిట్టు ఇట్టిట్టు తిప్పుతున్నది, అందుకోసమనే పట్టీలు అయినట్లున్నాను పాపకి. ఒకసారి ఆ పాప కోసమనే కడ్డీ కూడా చుట్టించుకొని వస్తే ఆ కడ్డీ కూడా కూడా కొట్టుకున్నా పాప.
కడ్డీ చుట్టిన కడ్డీ సరిగ్గా చుట్టలేకుండ్రలే, పై ఈడనే ఉండే మనం చూడలేదు ఇంకా.
మరి నువ్వు అని సరిగ్గా చుట్టు,
నాన్న చుట్టే పని కాదు అది.
ఎవరు చుట్టినా కన్ను రానట్లు చుడితే చాలు కదా.
రాకడ్డి ఎవరు తెచ్చిస్తారు?
ఆడ అంగిట్లో పోయి అడిగితే
రాకడ్డి అయిపో ఒకదానికి ఒకటి జాయింట్ గురించి చేసి లేకుండా సరిగ్గా దాన్ని ఒక ఇట్లా కొండీలు తగిలిచ్చిండే చక్కగా.
ఏమోలే వినా, ఏమో ఊకే కోపం కోపం అవుతావు నువ్వు.
నేనేం కోపం కావట్లేదు. ఇంట్లో ఈ డబ్బులు కనపడట్లేదు అంటే ఎవరైనా తీసుకొని పోయి రానొచ్చు. బుక్ గ్యాస్ బుక్ కనపడట్లేదంటే మరి ఇంక యాటి పోయినట్టు చెప్పు, ఎత్తుకొని పోయారనికి లేదు.
లేదు వినా, నానే ఆడని పెట్టి మర్చిపోయింటానేమో.
మరి యాడా ఇప్పుడు అవసరానికి కావాలా కదా అది.
అన్ని దాంట్లో కూడా అవు ఇప్పుడు కావాలి అది.
ఏమోలే. ఓ అయిపోయినా దోశ తింటివే?
అయిపోయినా అప్పుడు అయిపోయినా నీ దోశ యాలేదు తినిపో. మా అమ్మ మా నాయన అట్టుకోపోతారా అని వచ్చావు కదా.
ఎక్కడ ఉన్నానా?
ఎక్కడ పోం చిన్న పాప, ఫో తినుపో తినిపోమా. మీరు కడుపు నిండా తింటే మీరు ఊకుంటారు, ఆడ అల్లరి చేయకుండా ఊక ఆడుకుంటారు మరి. అందుకోసమనే మీ నాయనతో ఇరవై రూపాయలు పెట్టి దోశలు చెప్పేసి తీసుకురా పోయే వంట అయ్యలేదు ఇంకా అని. తినిపో పో తిను. ఐరమ్మ చెప్పిన మాట వింటది, ఇంటికి పెద్ద బిడ్డ కదా ఐరా నువ్వు. పో ఇవన్నీ హెచ్చరిక ఆగలే వినా.
భూ అయితే ఎసురు కాగింది, బియ్యం అయితే వేసుకుంటున్నా. ఐరా
ఏం డాడీ రా, ఓమా రా రా నువ్వేరా.
ఏడిది అయిపోయింది.
ఎప్పుడు పని చేస్తుంది
ఇంకా కుక్కర్లో వేస్తే చక్కని మగ్గుతాయి అన్నమాట. రామి కారం వేసి నీళ్ళు వేసి ఉడకబెట్టడమే. ఇంకా
అబ్బో నాకు ఇట్లా ఎవ్రీ ఇయర్
జ్యూస్ తింటుందేమో. ఓ నీకు ఇట్లా ఎత్తుకొని ఉండాలా? అమ్మ నాయన పని చేసుకుంటుంటే నిన్ను ఇట్లా ఎత్తుకొని ఉంటే సంబరం కదా నీకే. అవు అది పని చేసుకుంటారని లే కాదు. షారా నీ నీ నీకు పాపకి ఎక్కువ ఇష్టం,
అబ్బో
మీకోసం ఇష్ట మీకు ఇష్టమని.
అది మాకు ఇంకా పనులు పని చేస్తే దూరగాల
మాగిండే మాగిండే
ఏం కలపవా?
నీళ్ళు పోయాలి ఇంగింది, కొన్ని నీళ్ళు పోసి కలుపుతా. ఆడు చూడుగా నా బిడ్డ పని చేసుకుంటాను.
ఆడన్నీ వస్తుందా పాపగా?
మోకల మీద పోవడం లేదు పాప, ఇట్లా జరుపుకుంటే జరుపుకుంటే వస్తున్నది. చిన్ని మమ్మీ మమ్మీ నిసి నిసి బూ అట్టచ్చా మమ్మీ నువ్వు.
చాలే
దీంట్లోకి అల్లం కొత్తిమీర దంచేసి తిరువాత పెట్టాల.
అంతేనా?
ఉడకనింగా ఈ లోపల బూ ఉడుకుతున్నది కదా. దా యాటికోసం మామ అట్టే జరగ జరగసం వంట చేస్తారా మీరేమన్నా? సిట్లుతాది గ్యాస్ కాడ పిల్లల్ని పెట్టుకోకూడదు. ఏమి అబ్బో అబ్బో, మా చిన్న పాప పుట్టినరోజు దగ్గరకు వచ్చే,
దగ్గరికి వచ్చి కాదు ఇంక రేపు నెలనే.
రేపు నెల ఒకటో తారీఖే. ఇంకా
ఎస్ ఫ్రెండ్స్, సో మొత్తానికైతే కనుక
టమాటా సారా బూ అయితే మాత్రానికి అయ్యింది. పెడతా నన్ను సన్నది తింటాను, నువ్వు లావద్దు తిను.
మిరప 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 మిరప
ఏమైరా కింద కూర్చునికి రాదా?
సో సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కానీ నేనైతే ఎమ్నూరు పోతున్నాను అనమాట. చిన్న పాపది బర్త్ సర్టిఫికేట్ తీసుకొని వస్తాను.
మొన్న పోయి అప్లై చేసి వచ్చాడు అనమాట. ఈ పొద్దు రమ్మనేరా, ఈ పొద్దు అయితే వినోద్
ఈ పొద్దు కాదు, మొన్నే సోమవారమే రమ్మనిండ్రి, మనమే వేయలేంలేండి. సో ఇప్పుడు పోయి బర్త్ సర్టిఫికేట్ తీసుకొని తొందర అయింది అనుకోడు పోయిన కాడ మళ్ళీ అమ్మడే వచ్చి చిన్న పాపని తోలుకొని పోయి ఆధార్ కార్డు దింపుకొని వస్తాం.
తీసుకోండి రా.
ఇంక ఎమ్మడే రేషన్ కార్డులకి ఎక్కిస్తాం బియ్యం వస్తాయి. ఇప్పుడు మా ఇద్దరు కలిసి పది కేజీలు వస్తున్నాయి ఫ్రెండ్స్. అవి యాడ్ సరిపోతాయి. ఎట్లంటే మా ఇవ్వకి మా ఇవ్వ పేరు మీద బియ్యం వస్తున్నాయి కదా, అవి లైన్ అవుతున్నాయి. వచ్చింటుందంటావా?
ఏ ఏమో మరి ఫైరా ఒకసారి పోయి వస్తే అర్థమవుతుంది కదా. ఫైరా
చలో
ఈ పిల్లలు పండుకున్నారే, నేను చక్క చక్కని పని చేసుకుంటాను కదా. ఇప్పుడే ఇవన్నీ తి అన్నం తిని ఇవన్నీ అయితే సామాన్లు కడిగేసి ఇంకా బట్టలు ఉన్నాయి అద్దేస్తున్నాను. చిన్న పాప పండుకునేదే. ఇంక చిన్న చిన్న పాప అయితే పండుకునేది అనమాట. చక్క చక్కన ఇంకా ఎవరు లేరు కదా పాపను పట్టుకునేకి కూడా. నేనైతే తొందరగా అయితే మాత్రానికి సామాన్లు కడిగానే బట్టలు ఉన్నాయి అనమాట. అవన్నీ బట్టలు అయితే అద్దేస్తాను. వినోద్ అయితే ఇంక ఎమ్నూరుకి అయితే బయలుదేరుతున్నాడు అనమాట. మరసంగ వేరా వినోద్. నాయన అంగడి పోతే నిన్ను తోలుకుపోతాడు. అట్లా పనికాడ మీ నాయనకి మాది మంది ఎండుకుంటే కొంచెం యాసకు పడతాడు, అంతలో వచ్చి పని కావాలాడా. మరసంగ వేరప్ప వినోద్ నువ్వు కాదు వచ్చింటారా సార్ వాళ్ళు
టైం పదహైదు.
కదా అయ్యేదే. మరి పోయిరా పో.
Much, much, much later.
Yes friends, so time అయితే ప్రస్తుతానికి ఎనిమిది పద్నాలుగు నిమిషాలు అయింది ఫ్రెండ్స్. సో అయింది, ఇక లైట్ తీసేస్తే కనపడిన, ఇంకా కనపడొస్తాను కానీ మరీ వెరైటీగానే వస్తాను ఇంకా. సో ఎమ్మిగనూరుకి అయితే వెళ్ళొచ్చాను అనమాట పాప బర్త్ సర్టిఫికేట్ గురించి. కాకపోతే ఏదో వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారంట ఎంప్లాయీస్. సో ఈరోజు ఇప్పుడు కాదమ్మా, సాయంత్రం రానే. ఇంకా సాయంత్రం ఇంకా భారతీ ఛానల్లో వీడియో చేసుకుంటాం అనమాట. సో అందుకే కుదరలేదు. సో రేపు వెళ్ళి అయితే తీసుకొని రావాలి పాప సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ అనమాట. సో నిస్సి కీర్తన గవర్నమెంట్ దృష్టిలో కూడా ఉంటుంది అనమాట ఇంక పాప. సో వస్తా.
What are you doing?
ఏం లేక ఇప్పుడే పని అయిపోయి ఇట్లే కూర్చుంటి. ఏ
నీకు చిన్న కుర్చీ కొనుక్కొస్తాం రా.
అవు మాకు కొనుక్కుంటుంటే మా అమ్మోళ్ళు చిన్ని కుర్చీలో, నాకోటి మా పాప కోటి. తర్వాతకి జాతరలో చిన్ని కుర్చీలు ఫోటోలు తీద్దాం కదా, అవి కూడా అవుతుంది చూసే కొనుక్కుని ఇంటిమి మేము చిన్నివి.
అవును. సో భారతీ ఛానల్లో కూడా రోజు వీడియోలు వస్తున్నాయి ఫ్రెండ్స్.
అవు
సో భారతీ ఛానల్లో కూడా వరుస వీడియోస్ వస్తున్నాయి ఫ్రెండ్స్. భారతీ ఛానల్ అయితే నలభై ఏడు రోజులు అయింది వీడియోస్ ఆపేసి. సో పాపం ఎక్కడ పాపంలే, మా బండి బిగాలు ఏమీ అవసరం లేదు. సో భారతీ ఛానల్లో కూడా వీడియోస్ పెడుతున్నాం అనమాట. సో నిన్న వచ్చింది, మొన్న వచ్చింది, సో ఈరోజు కూడా వచ్చింది.
ఈరోజు వచ్చింది.
So happy. And పిల్లలు హెబ్రి బాగా సపోర్ట్ చేస్తుంది. చిన్న పాప మంచిది మంచిది అనే తలకాయలే మళ్ళీ చిన్న పాప అల్లరి.
చిన్న పాప.
ఏం చేస్తాంలేండి, చిన్నపిల్ల కదా. సో హెబ్రి అన్న అర్థం చేసుకుంటుంది, వీడియో అంటే ఇంకా అర్థం చేసుకుంటుంది. సో చిన్న పాప పాపం ఎత్తుకునే ఉండాలి, మనిషే ఉండాలంట, ముఖ్యంగా మరి వాళ్ళ అమ్మే ఉండాలంట మరి అలా. సో ఏమో ఫ్రెండ్స్, ఏది ఏమన్నా కానీ బాగా ఎన్ని రకాలుగా అయితే అన్ని రకాలుగా చేసుకోవాలన్నమాట మేమైతే. అండ్ ఎలాగోలా సో ఎలాగోలా ఇంకా మామూలే, కొన్నిసార్లు ఇబ్బందులు, కొన్నిసార్లు పిల్లలు అంటే కొన్నిసార్లు ఇంకా మామూలే. సో అవన్నీ పక్కన పెట్టి భారతి కూడా ఓపికగా మంచిగా చేసుకుంటుంది. అండ్ నేను కూడా తనకు సహకరిస్తున్నాను అనమాట. సో ఇంతకుముందు కొన్నిసార్లు తిడుతుంటే
ఇప్పుడేం తిట్టవాలే, ఇప్పుడేం తిట్టవాలే, అది చెప్పొద్దు, తిడతాడు.
నేను ఏం చెప్పలేను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా అట్లంటే నేను ఏం చెప్తాను చెప్పండి. సరేలే, ఒకవేళ తిట్టుకోనో కొట్టుకోనో బెదిరించుకోనో ఏం చేసుకోనో అలిగో అలుక్కుండో కోపడో కోపడుకో, సో పని అయితే జరిగించాలన్నమాట.
మన పని చేసుకుందాంలే వినా.
అండ్ పాప ఏడుస్తుంది బయట.
ఎత్తుకొస్తాను.
పండుకున్న పండుకునే అంతకల్లా లేచి ఆయన గురించి మాట్లాడతాను. కానీ
మమ్మీ
ఇప్పుడు ముందు తిడతావులే అంటే చూడండి ఫ్రెండ్స్, ఏం చెప్పాలి ఇంకా. I don't know.
నిసి మమ్మీ లేచింది, పండుకొని లేచేదే.
లేచిన
ఇంకా రాత్రిపూట కొంచెము సతాయిస్తుంది. ఇప్పుడు పువ్వు వండాను అనమాట. నా బూలే కొంచెం ఉప్పు ఎదిరి ఉప్పు వేసి తినిపిస్తాను పాపకు, పువ్వు తినిపిస్తా. ఈ అమ్మ తినిపించినప్పుడు ఆయమ్మ వస్తుంది, బువ్వ నాకు అని అంటది. మా హెబ్రి
కాదు బేబీ, ఇప్పటికీ తిరుగుతానంటావు, ఏం తింటున్నాను?
అబ్బా ఇప్పుడు ఆ మాట పట్టుకొని బాధపడుతున్నావా అప్ప? బాగుండవులే.
నాన్న ఏం తిట్టేనే
యాదో మాట కోపంతో పిల్లలు సతాయిస్తున్నప్పుడు
అంటే ఏ మాట ఏం కిసుక్కమనకూడదా?
ఏం అనడం లేదు అంకషన్ అంటే ఆ మాట అంటే అంటే తిడతాడా అంటే అంటే ఏం అనకుండా ఉండడం అంకషన్ కూడా నేను చెప్పలేదు. ఆ మాట ఒక్క బారి తిడతావా అంటాను అంతే.
అదే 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 తిడతాడనే చెప్తున్నాను, మరి మరి అదే చెప్తున్నావు.
సర్లే వినోద్, సరేలే మెంటల్ మొక్కమాడ నన్ను సతాయొద్దు, పిల్లలకి భూ పెట్టాలా ఊకుండి.
అదే మరి ఇప్పుడు నన్ను ఏదో గొడవ పడతానని తట్టు ఇప్పుడు మరి వరుస.
నాదే తప్పేది తప్ప
లేదు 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 లేదు. మతే
ఏమి అట్లా మోనికిస్తావా? అప్పుడు చూడుగా ఇయర్ ఫోన్స్ సెల్లు ఇస్తున్నది నీకు. ఏ
నేను ఇప్పుడు గుంజి తిడతానంటే ఏం తిడతానో చెప్పు నాకు.
ఏం లేదు నా పని చేసుకునేటప్పుడు పిల్లలు ఏడుచుకుంటుంటారు కదా, అప్పుడు కావాలని ఇడిచిపోతావు నువ్వు.
ఎవరు
నువ్వు నాను నన్ను అంటావు కదా, అదే నువ్వు కూడా ఈ వీడియో ఎడిట్ చేస్తుంటావులే, నా నీది కూడా తప్పలేదు. ఇద్దరు పని చేసుకునేటప్పుడు పిల్లలు సతాయిస్తుంటారు, ఒకరు కొంచెంసేపు గడ్డకు పెట్టుకొని చేసుకుంటే అయిపోయి కదా. నేను కూడా అట్లే చేసుకుంటుంటాను, ఆ టైంలో నువ్వు నన్ను తిడతావు. కొన్ని కొన్ని చిన్న చిన్న చెప్పలేము కదా వినోద్, అవన్నీ చెప్పాలంటే
చెప్పలేమనుకుంటే చెప్తున్నావు కదా అన్నీ, నాను ఏదో చేశానని తట్ట అంటే ఇంకా నేను ఒక సక్కముక్కలు వేసుకొని కూర్చుంటానులే, లేదంటే నోటికి ప్లాస్టర్ వేసుకొని కూర్చుంటానా?
నాదే తప్పేదిలే వినోద్, ఇంకో పరి
ఏం లేదు, నాదే నాదే తప్పని చెప్తున్నావు మరి.
నాదే తప్పు. నువ్వు నానే లటక్కన నోరు జారి అనేది అంతే.
అదే జారుకున్నా నీ మనసులో మాట అదే కదా, అది చెప్పేది నన్ను.
అని అనలేను అట్లా.
నాకేం అదే కనపడే.
ఏంటి బాధపడుతున్నావు ఇప్పుడు నువ్వు? నా అయిన మాట అయింది అనుకని ఇప్పుడు
మంచిగా తాక్కుంటా తిరుక్కుంటా టైం పడితే ఆ టైం చెప్పేప్పుడు అది అల్లు వెయ్యి బుద్ధి ఇంట్లో వండుకుంటా మంచిగా వండుకుంటున్నప్పుడు నీకు చిన్న మాట గురించి పెద్దగా కనిపిస్తున్నదా ఇప్పుడు? అంటే ఏమి నీకు మొత్తానికి ఇంకా ఎట్లా కావాలి? నన్ను నోరు తెరిస్తే I love you baby అని అంతేనా? మనిషి అన్నకు పూర్తిగా అంటే ఇంక మరి ఇంకా నాకు తెలియదబ్బా. అంతే ఫ్రెండ్స్, నాకైతే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
నిసి ఓ మమ్మీ
సో మొత్తానికైతే భారతి అనిందనమాట అనాల్సినవి. సో ఏయ్ నోరు కొట్టుకున్నద్దు.
చెప్పు ఏం చేద్దాం?
ఏమంటే వినాలి ఇప్పుడు ఇంత మాటకి అంతలా అలుగుతావా?
ఏమని లేదు అంటే ఏమో ఫ్రెండ్స్ ఫ్లోలో వర్కౌట్ అయ్యి అట్లే కంటిన్యూ చేస్తే యాక్చువల్గా నన్ను అన్సేపు గోబీ పట్టుకోలేక నవ్వు వస్తుంది. మామూలే అరుస్తుంటే తన నా మీద అరుస్తుంది, నన్ను చెప్తాను అట్లాంటివి చిన్న చిన్న కొన్నిసార్లు ఎవరి మీద చూపించమంటారు ఫ్రెండ్స్, ఏదో ఇంట్లో సమస్యలే ఇంట్లో వాళ్ళ మీద చూపించుకుంటాం ఇంక అంతే. తను నా మీద చూపిస్తుంది అంటే పెద్ద పెద్ద కొట్లాడేది కొట్టేది ఏం లేదండి. ఏదో వీడియో చేసేటప్పుడు అట్లా కాదు బేబీ అని చెప్పిన దానికి అది కంప్లైంట్ లాగా చెప్తున్నారు చూడండి, అంతే ఫ్రెండ్స్, అంతే. వాట్
ఏడుస్తుంటే బయటికి పోయి ఇంకా పిల్లల్ని ఎత్తుకొని
సో నేనేం భారత్తో గొడవ పడలేదు ఫ్రెండ్స్, జస్ట్ చూద్దాం ఎటువరకు సాగుతుందని సాగించే ట్రై చేస్తే కానీ వద్దులే మరి ఎక్కువసేపు అనిపించింది నాకే. సో నాకేం కోపం రాలేదు, నేనేం ఫీల్ కాలేదు. సో అంతే, నేనేం భారతిని కొట్టట్లేదు తిట్టట్లేదు ఫ్రెండ్స్.
నన్ను చెప్తున్నా కొడుతున్నాడని,
సో అది సో మళ్ళీ అది అది మరీ తిడుతున్నా అంటే చూడు యాపా.
తిడుతున్నాడా అని చెప్తే కొట్టడం లేదు, తిడతాడు అప్పుడప్పుడు. నేను వినోదాన్ని కొంచెం కదిలించుకుంటూ ఉంటానులేండి అంతే.
ఇంట్లో విషయాల గురించి చెప్తాను ఫ్రెండ్స్, మంచిగా చెప్తాను, కొన్నిసార్లు గట్టిగా అరిచి కూడా చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ చాలా పోగొట్టుకున్నాం, ఏ వద్దు ఇంకసారి జాగ్రత్తగా ఉండాలి అంతే అన్ని విషయాల్లో.
అవు
సో బయట వాళ్ళకి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, చెప్తే వినేవాళ్ళు ఎవరు లేరు, నేను కూడా వినలేక అప్పుడు ఎవరు వినరు. సో మన కుటుంబాన్ని మనమే చెప్పుకోవాలి, మనమే సర్దుకోవాలి, మనమే ముందుకు నడిపించుకోవాలి. దేవుని మీద భారం వేసి మనం మనం ఒక్కరిని నడలేము. ఆ భ్రమలో నుంచి బయటకు వస్తే మంచిది. ఎవరైనా ఉంటే ఎంత బలం ఎంత శక్తి ఉన్నా ఎంత నమ్మకం ఉన్నా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి ఫస్ట్ నెంబర్ వన్. దేవుని మీద భారం వేసి ఆయన ఆనుకొని సాగాలంతే ముందుకు, ఇంకా ఆయన నడిపిస్తాడు. సో అది ఫ్రెండ్స్ మొత్తానికైతే హోప్ మీకు బ్లాగ్ నచ్చింటుంది అనుకుంటున్నాము. సో హ్యాపీ, భారతీ ఛానల్లో వీడియోస్ వస్తున్నాయి, మా ఛానల్లో వీడియోస్ వస్తున్నాయి. So happy, so thank you. మీరు చేస్తున్న ఎవరైతే వీడియోస్ లైక్ చేస్తున్నారో చాలా thanks, and comment చేస్తున్న వాళ్ళు కూడా చాలా చాలా thanks.
అవునబ్బా.
And అన్నోళ్ళ గురించి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. సో ఖచ్చితంగా ఈరోజు అన్నోళ్ళు మేము వీడియో పెట్టేలోపు అన్న వీడియో వచ్చిండొచ్చు కూడా. సో అన్నయ్యలు కూడా ఈరోజు వీడియో పెడుతున్నారు. సో <laughs> అది ఎందుకంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు మరి అన్నయ్య గురించి, ఒక ఫుల్ వీడియో తీద్దామని తలకల అన్నల ఊరు నుంచి వచ్చి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Thank you, thanks for your love and support. So bye.
Bye అండి అందరికి. బాయ్.
ఆడు చెప్పు బాయ్ బాయ్ బాయ్.
ఆడే పక్కన చూడు.
షబాష్ బాయ్.